దయచేసి గమనించండి, మన మెడికల్ సెంటర్ ప్రారంభించడానికి దేవుడిచ్చిన గొప్ప కృపను బట్టి నేను ప్రభువును స్తుతిస్తూ, మరి ఆ నిర్మాణంలో చాలామంది మనకు సహకరించారు. వారందరిని బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. మెడికల్ సెంటర్ ఓపెనింగ్ రోజున కొంతమందిని మనం వారి సర్వీసెస్ని రికగ్నైజ్ చేయగలిగాం. అయితే ఈరోజు మరి కొంతమంది మన సంఘ సభ్యులు ప్రాముఖ్యంగా ఆ రోజు సమయం ఎక్కువగా లేనందువలన కొంతమందిని మాత్రమే నేను ఆనర్ చేయగలిగాం. నేను కొంతమంది పేర్లు చదువుతాను, దయచేసి వారందరూ కూడా ఉంటే త్వర త్వరగా స్టేజ్ దగ్గరికి రావాల్సింది కోరుతున్నాం. వారి యొక్క సేవలను గుర్తించాలని కోరుతున్నాం. చాలామంది చాలామంది ప్రయాసపడ్డారు. నేను పిలవాలంటే మీలో సగం మంది రావాల్సి ఉంటుంది స్టేజ్ మీదకి, కానీ కొంతమంది తాము అందించిన విశేషమైన సేవలను బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. సతీష్, బ్రదర్ సతీష్, టాపీ మేస్త్రి brother Satish, brother Yesubabu, brother Sam Babu, brother Lakshman, electrician brother Lakshman, దయచేసి ముందుకు రండి. చరణ్ ప్రసాద్ గారు, మన మెడికల్ సెంటర్ ఇన్ఛార్జ్ ప్రసాద్ గారు, బ్రదర్ జీవన్ ప్రసాద్, పాస్టర్ చెల్లె ప్రసాద్ గారు, కిరణ్ హెన్రీ గారు, మిస్టర్ బండి రవి, శ్రీధర్, బ్రదర్ శ్రీధర్ గారు, మన చర్చ్ ఇన్ఛార్జ్ బ్రదర్ డేవిడ్ గారు, జైశంకర్, టెక్నికల్ టీమ్ జైశంకర్, మన John Wesley Foundation medical projects incharge brother Anand, mister Anand, brother Vijayanand, mister Raju Devarapalli, అదేవిధంగా ప్రియులు శాంసన్ గారు. దయచేసి వీరందరూ ఉంటే పైకి రావాల్సింది కోరుతున్నా. I would like to acknowledge the services. మన మెడికల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ ఎంత అద్భుతంగా కొనసాగడానికి, నిర్మించబడ్డానికి ఈ ప్రియులందరూ కూడా ఏదో ఒక స్థాయిలో దేవుడు వారికి ఇచ్చిన నడిపింపును బట్టి చాలా చక్కగా ఒక లైన్లో నిలబడండి. అందరూ లైన్లో నిలబడండి. వీరందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మన అభినందన తెలియచేద్దాం. వీరు చేసిన సేవలు చాలా గొప్పవి. మిస్టర్ రావి, కమ్ here. సహోదరుడు బ్రదర్ రావి మొదటి నుంచి చివరి వరకు కూడా ఈ ప్రాజెక్ట్ అంతా చక్కగా హ్యాండిల్ చేసి ఎవరెవరితో మాట్లాడాలి, ఎవరెవరిని ఆ రోజు వర్క్కి సిద్ధపరచాలో సమస్తం కూడా చక్కగా చేశాడు. May the Lord bless you mister Ravi.
కొంచెం మధ్యలో కొంచెం హెల్త్ కాంప్లికేషన్ వచ్చి నప్పటికీ కూడా మరి ప్రతి పనిని కూడా సక్రమంగా నెరవేర్చి ఆఖరికి ఆ ఫినిషింగ్ వర్క్ అయ్యేంత వరకు కూడా చక్కని సహకారం ఇచ్చాడు. అండ్ I'm sure రాను రోజులు ఇంకా పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేసే ఆ సామర్థ్యం దేవుడు ఇచ్చేశాడు. కుమారుని దేవుడు ఇంకా బలంగా వాడుకున్నాడు గాక. ఆమేన్, ఆమేన్. డేవిడ్ గారి గురించి నేను ఎంత చెప్పినా తక్కువే. మన చర్చ్ ఇన్ఛార్జ్, ఈ ప్రెమైసెస్ అంతా కూడా అన్ని విషయాల్లో నేను ఎప్పుడు ఫోన్ చేసినా రెండే రెండు రింగుల్లో ఫోన్ లిఫ్ట్ చేస్తారు. ఏ పనున్నా మరి చాలా చక్కగా. మరి మా వాణక్క మీలో చాలామంది తెలుసు, మా మేనత్త, మా నాన్నగారి సహోదరి, వారి యొక్క హస్బెండ్ డేవిడ్ గారు ఈ ప్రమైసెస్ అంతా చక్కగా నిర్వహిస్తూ వెస్లీ బాయ్స్ని అంతా చూసుకుంటూ చాలా పరిచర్యలో కొనసాగుతారు. వీరిని బట్టి కూడా నేను ప్రభువును స్తుతిస్తున్నాను. మరి బ్రదర్ లక్ష్మణ్ కూడా చాలా చక్కగా ఎలక్ట్రికల్ వర్క్ అంతట్లో కూడా మరి ఈ సంవత్సరం నా పరిస్థితి ఎలా ఉందంటే ఒక రోలర్ కోస్టర్లో ఉన్నట్టు ఉంది నా పరిస్థితి అయితే. ఎందుకంటే 4 కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్ హ్యాండిల్ చేయడం చిన్న విషయం కాదు. మన చర్చ్ ఎక్స్టెన్షన్ కావచ్చు, మెడికల్ సెంటర్ నిర్మాణం కావచ్చు, మా ఇంటి దగ్గర ఒక చిన్న ఎక్స్టెన్షన్ కార్యక్రమం చేశాం. ఆ తర్వాత మలకపల్లి చర్చ్ కన్స్ట్రక్షన్ కొనసాగుతుంది. 4 కన్స్ట్రక్షన్లు ఎట్ ఏ టైం మన మీద పడడంలో మరి ఫైనాన్షియల్గా కావచ్చు, ఈ వర్కర్స్ అందరినీ మేనేజ్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా ఒక రోలర్ కోస్టర్లో ఉన్నట్టయితే ఉంది. కానీ వీరందరి సహకారాన్ని బట్టి నేను ఏ ప్రయాణంలో ఆపకుండా, ఏ పరిచర్య ఎక్కడా కూడా నేను కుంటుపడనివ్వకుండా ప్రభు పరిచర్యలో విస్తారం కొనసాగడానికి వీళ్ళంతా కూడా సహకరించారు. గట్టిగా చప్పట్లు కొట్టే వారికి మనం thank you brother Lakshman and then brother Samson గారు, ఇంకా టీం అందరూ కూడా చాలా అద్భుతంగా ప్రభు పరిచర్యలో కొనసాగారు. అందును బట్టి ప్రభువును సూచిస్తున్నాం. ప్రసాద్ గారు మరి మన మెడికల్ సెంటర్లో ఇన్ఛార్జ్గా ఉండి ప్రతి పని కూడా ఎవ్రీథింగ్ డాక్యుమెంటెడ్, ప్రతి చిన్న పని కూడా పిల్లరిసినా కూడా రాశారు ఆయన పుస్తకంలో. అంత అద్భుతంగా దేవుని పరిచర్యలో కొనసాగారు. Thank you brother for your hard work. దేవుడు మళ్ళీ దీవించును గాక. నేను ఒక్కొక్కరి గురించి చెప్తే చాలా విషయాలు ఉన్నాయి, కానీ వీళ్ళందరూ కూడా చాలా చక్కగా దేవునిలో కొనసాగారు. దేవుడు ఇంకా వీరిని బలంగా వాడుకోవాలని, రానున్న రోజుల్లో ఇంకా మనం ఏదైనా ప్రాజెక్ట్స్ చేపడితే, కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ చేపడితే వీళ్ళందరూ కూడా తమ సహకారాన్ని అందిస్తారని ఆశిస్తూ, మరి దేవుని సేవకునిగా, మన ఆత్మీయ తల్లిదండ్రుల పక్షంగా, మన సంఘ పక్షంగా వారికి మరొకసారి నా అభినందన తెలియజేస్తున్నాం. May the Lord bless you. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఒక్కొక్కరికి మన మెమంటోస్ ఇస్తున్నాము, ఒక జ్ఞాపిక. Please have it. Mister Anand and Charan, God bless you, wonderful job. Jeevan Prasad గారు, తమ్ముడు సతీష్ గారు, బ్రదర్ సతీష్ కమ్ here. సహోదరుడు ప్రతి ఆదివారం ఒక 60 కిలోమీటర్ల నుండి బైక్ మీద వస్తారు దేవుని మందిరానికి. ఎప్పుడు ఏ పని ఉన్నా అన్న నాకు ఏ డబ్బులు వద్దన్న దేవుని మందిర సేవ అని చెప్పి చాలా చక్కగా దేవుని పరిచయలో కొనసాగాడు. సహోదరుని కూడా దేవుని తిని రావడం మాత్రం తన టీమును కూడా తీసుకొచ్చారు. దేవుడు మనల్ని దీవించిన గాక. బలమైన కార్యాలు జరుగుతాయి. మరి ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తున్నాను. మరి ఒక చిన్న మెమెంటో, ఒక జ్ఞాపిక వెళ్ళి మీ ఇంట్లో అందరికీ కనబడే స్థానంలో పెట్టండి దాన్ని. ఓకే, దేవుడు మనల్ని దీవించిన గాక. God bless you. మరొకసారి వీరిని అభినందిద్దాం. దేవుడు వారిని దీవించి బలపరచును గాక.